మీరందరూ ఒక్కసారైనా ఈ మొక్కజొన్న వడలు తినుంటారు. నేను ఇంతవరకు ఎప్పుడూ తినలేదనమాట. పుట్టిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము. కొన్నేమో ఉడకబెట్టేసేసాను. అలాగే ఒక్కటే ఒకటి ఉంచాను, ట్రై చేద్దాం ఎలా వస్తాయో అండ్ టేస్ట్ ఎలా ఉండిద్దో అని చెప్పేసి. అయితే మిక్సీలో మాత్రం ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాను, మొక్కజొన్న విత్తనాలు వేసాను అనమాట. అది స్వీట్ కార్న్ నేను తీసుకుంది. ఇక చూడండి మిక్సీ పట్టేసరికి మొత్తం లూజ్ అయిపోయింది బాగా. అయితే మాత్రం ఇంకేం చేశానంటే మా తోడుకోడలకి కొంచెం శనగపిండి తీసుకొచ్చాను. ఎంత వేసినా కానీ సరిపోను కూడా సరిపోవట్లేదు, ఇంకా లూజ్గానే ఉందనమాట. మొత్తమే చేశాను. లాస్ట్లో అయితే ఉల్లిపాయలు వేసేసాను అనమాట. ఇవి గారెలు చేస్తుంటే కనీసం గారెల షేప్ కూడా రావట్లేదు, ఎలా పడితే అలా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఫైనల్గా గారెలు అయితే చేసేదన్నమాట. అసలు అవి చేస్తుంటేనే స్మెల్ మంచి స్మెల్ వచ్చేస్తుంది. తింటే ఎలా ఉంటాయో, స్వీట్గా ఉంటాయి. అదంటే స్వీట్ కార్న్ స్వీట్గా నేను ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే దీనిలో బియ్యం పిండి వేసుకుంటారంట, నా దగ్గర అయితే లేదనమాట, నేను అందుకనే వేయలేదనమాట. కానీ మా వాళ్ళందరికీ పెడితే ఒకటి రెండే తిని అన్ని నా మొహానే కొట్టారు. తిని నేనైతే శుభ్రంగా తినేసేసాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.